Peddapadu రోడ్డుకి మల్లారెడ్డి వెంచర్స్ దగ్గర హౌస్ అయితే సేల్కి వచ్చింది. అది కూడా North Face. మొత్తం 4 హౌసెస్ అయితే ఉన్నాయి. Price వచ్చేసి 65 lakhs అయితే చెప్తున్నారు. ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి, క్లియర్ డీటెయిల్స్ అయితే చెప్తా. Hello all, welcome to AB constructions అండి. అందరికీ నమస్కారం. మరో మంచి వీడియోతో మీ ముందరికైతే వచ్చేసా. యాక్చువల్గా లాస్ట్ వీడియోలో లాస్ట్లో ఉన్న హౌస్ అయితే చూపించాం. ఇప్పుడు ఇంకో హౌస్ అయితే చూపిస్తున్నాం. హౌసెస్ మాత్రం చాలా బాగున్నాయి. పక్క హౌసెస్తో పోల్చుకుంటే తక్కువ ప్రైస్లో వస్తున్నాయి ఈ హౌసెస్. మొత్తం 4 హౌసెస్ అయితే ఉన్నాయి. మొత్తం కూడా సేమ్ సైజే ఉంటాయి, సేమ్ Face ఉన్నాయి. ఫ్రంట్లో వచ్చేసి 30 Feet Road అయితే ఉంటుంది. ఎగ్జాక్ట్ ఇది Peddapadu Road వెళ్తుంటే హోసన మందిర్ దగ్గర నుంచి కిందికి వెళ్తే మల్లారెడ్డి వెంచర్స్ వస్తాయి కదా, అక్కడైతే ఈ హౌసెస్ అయితే ఉన్నాయి. ఈ ఇంటికి సంపు, బోరు, Approval అన్నీ ఉన్నాయండి. మన ఛానల్కి ఎవరైనా ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు ఉంటే ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీలో ప్రాపర్టీ గురించి ఇంకా అప్డేట్స్ కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో WhatsApp Group link ఉంటుంది, జాయిన్ అయిపోండి. అలాగే Instagram లింక్ కూడా ఉంటుంది, ఫాలో అయిపోండి. Instagram లో రెగ్యులర్గా షార్ట్ వీడియోస్ అయితే వస్తుంటాయి. ఇక ఈ ఇంట్లో ఎంట్రీ కాగానే, అదే మెయిన్ గేట్ ఎంట్రీ కాగానే సంపు బోరు కనపడితే ఫ్లోరింగ్లో ఇదంతా ఫ్రంట్లో ఉన్నది వచ్చేసి పార్కింగ్ అండి. అండ్ చుట్టూ టైల్స్ అయితే వేయించారు. అండ్ రైట్ సైడ్ వచ్చేసి గెస్ట్ వాష్రూమ్ ఇచ్చారు, దాంతోపాటు స్టెప్స్ కూడా ఇచ్చారు. ఇంటికి రైట్ సైడ్ వచ్చేసి 3 ఫీట్ స్పేస్ అయితే వదిలారు. లివింగ్ ఏరియాలోకి ఎంట్రీ కాగానే ఫ్లోరింగ్ వచ్చేసి గ్లాస్ ఫినిషింగ్ ఫ్లోరింగ్ అయితే ఇచ్చారండి. అండ్ రైట్ సైడ్ వచ్చేసి టీవీ యూనిట్ ఇచ్చారు. దాని పక్కనే యూపీవీసీ స్లైడ్ విండోస్ అయితే యూజ్ చేశారు. అండ్ పిఓపి డిజైన్ కూడా చాలా బాగుంది. సీలింగ్ అయితే నెక్స్ట్ లెవెల్ అసలు. అండ్ లెఫ్ట్ సైడ్ వచ్చేసి ఇంకో డోర్ అయితే ఇచ్చారు. దాని పక్కనే యూపీవీసీ స్లైడ్ విండో అయితే ఇచ్చారండి. డోర్ వచ్చేసి తూర్పు ఫేస్కి అయితే ఉంటుంది. అండ్ మెయిన్ డోర్ వచ్చేసి నార్త్ ఫేస్కి అయితే ఇవ్వడం జరిగిందండి. ఈ ఇల్లు మొత్తం 2 BHK house. Dining area కూడా సెపరేట్ అయితే ఉంటుంది. మెయిన్ డోర్ పక్కన వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ ఇచ్చారు. అండ్ స్ట్రైట్గా వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్, దాని పక్కలే కిచెన్ అయితే ఇచ్చారండి. ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి డైనింగ్ ఏరియా. హాల్ పక్కలే అటాచ్డ్గా డైనింగ్ ఏరియా అయితే ఇచ్చారండి. ఇల్లు మాత్రం చాలా అంటే చాలా బాగుంది, అస్సలు మిస్ అవ్వకండి. ఇంట్లో యూజ్ చేసిన థీమ్ మాత్రం చాలా బాగా నచ్చింది నాకు. ఈ ఇల్లు మొత్తం 4 హౌసెస్ అయితే ఏవైతే ఉన్నాయో 4 హౌసెస్లో కూడా ఒక్కొక్క హౌస్లో ఒక్కొక్క థీమ్ అయితే యూజ్ చేశారు. అది మాత్రం నాకు చాలా బాగా అనిపించింది. అండ్ మొత్తం కబోర్డ్స్ ఉండడం వల్ల వుడ్ వర్క్ మొత్తం కంప్లీట్ అయింది కాబట్టి మనకి ఇంకొక వర్క్ అయితే ఉండదండి. ఈ కిచెన్లోనే అటాచ్డ్గా పూజ గది అయితే ఇచ్చారు. కబోర్డ్ చేయించుకోవడం వల్ల ఫినిషింగ్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ ఇల్లు మనకు రెడీ టు మూవ్ హౌస్ కాబట్టి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకో వర్క్ అయితే మనకు ఉండదు, ఎక్స్ట్రాగా పెట్టుకోవాల్సిన అమౌంట్ కూడా ఉండదు. ఇప్పుడు మనం ఫస్ట్ అయితే కిచెన్ చూసాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్లోకి అయితే వచ్చేసాం. సీలింగ్ చూసుకున్నట్టయితే పిఓపి అయితే పెట్టించారండి. అండ్ చాలా అంటే చాలా బాగుంది. బెడ్రూమ్లో కూడా యూపీవీసీ స్లైడ్ విండోస్ అయితే యూజ్ చేశారు. అండ్ అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇచ్చారండి. ఫ్లోరింగ్ వచ్చేసి కొంచెం చేంజ్ అయితే ఉంటుంది. వాష్రూమ్ పైనే అన్యూజ్డ్ స్టోరేజ్ పెట్టుకోవడానికి స్టోరేజ్ అయితే ఇచ్చారు. మనం వాష్రూమ్ చూసుకున్నట్టయితే ఇక్కడ వచ్చేసి వెస్ట్రన్ టాయిలెట్ అయితే వస్తుందండి. అండ్ చుట్టూ టైల్స్ అయితే వేయించారు. డిజైన్ మాత్రం చాలా బాగుంది.
మన ఛానల్ 3K సబ్స్క్రైబర్స్కి చాలా దగ్గరలో అయితే ఉంది. ఒకసారి అయితే చూసి మన వీడియోస్ నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ మనం డోర్స్ చూసుకున్నట్టయితే మంచి స్ట్రాంగ్ అయితే వేయించారు. ఒక్కొక్క డోర్ కూడా చాలా అంటే చాలా మ్యాక్సిమం సైజులో అయితే ఉంది. ఇల్లు మాత్రం చాలా అంటే చాలా బాగుంది. మీరు అస్సలు మిస్ చేయకండి, ఒక్కసారి అయితే విజిట్ చేయండి. అండ్ అలాగే ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ పెట్టాలనే ఆలోచన ఉందంటే షాద్ నగర్లో అయితే ప్లాట్స్ ఉన్నాయి. చుట్టుపక్కల వచ్చేసి Microsoft data center, Amazon data centers, ఇలా మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ అయితే చాలా ఉన్నాయి. ఒక్కసారి అయితే సైట్ విజిట్ చేయండి, నచ్చితేనే ప్లాట్ తీసుకోండి. ఇక్కడ main door 2 bedrooms door వచ్చేసి సేమ్ అయితే పెట్టించారు. మొత్తం టేక్ అయితే యూజ్ చేశారు. నాకు మాత్రం ఈ ఇంట్లో థీమ్ అయితే చాలా బాగా నచ్చింది. మాస్టర్ బెడ్రూమ్లో వచ్చేసి యూపీవీసీ స్లైడ్ విండో అయితే పెట్టించారండి. అండ్ ఇక్కడ కూడా అటాచ్డ్ వాష్రూమ్ అయితే వస్తుంది. ఈ అటాచ్డ్ వాష్రూమ్లో వచ్చేసి ఇండియన్ టాయిలెట్ అయితే వస్తుందండి. అండ్ కబోర్డ్స్ కూడా పెట్టించడం జరిగింది. ఇక ఈ ఇంటి విషయానికి వస్తే ఈ ఇంటి సైజ్ వచ్చేసి 20 x 60, మొత్తం 2.75 సెంట్స్ అయితే వస్తుంది. మొత్తం 136 గజాలు అయితే ఉంటుందండి. ఈ ఇంటికి సంపు, బోరు, Approval అన్నీ ఉన్నాయండి. ఈ ఇంటి ప్రైస్ వచ్చేసి 65 లక్షలు అయితే చెప్తున్నారు. నెగోషియేషన్ అయితే ఉంటుంది. ఈ ఇంటి ముందర వచ్చేసి 30 అడుగుల రోడ్ అయితే ఉంటుంది. ఈ ఇల్లు మాత్రం 100% వాస్తు ప్రకారంగా అయితే ఉంటుందండి. ఒక్కసారి విజిట్ చేయండి, మీకే నచ్చుతుంది. అంతేకాదు ఈ ఇంటికి మనం చెప్పిన ప్రైస్లో అప్ టు 80% దాకా అయితే లోన్ ఇప్పిస్తా. ఈ ఇల్లు మీరు చూశాక నచ్చిందంటే డైరెక్ట్ ఓనర్స్ అయితే సెట్టింగ్ చేపిస్తా అండి. ఈ ఇంటి Location వచ్చేసి Peddapadu Road, Hosanna Mandir, Malla Reddy Ventures, Kurnool. ప్రాపర్టీని ప్రమోట్ చేయాలనుకుంటే మన నెంబర్కి అయితే Contact అవ్వండి.